ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరో ఎదురు దెబ్బ తగిలింది. నిన్న ఏపీ హైకోర్టులో చీవాట్లు తినాల్సిన పరిస్థితి వస్తే ఈరోజు సుప్రీంకోర్టులో చెంపదెబ్బ తగిలింది. జగన్మోహన్ రెడ్డి సహా అనేక మంది వైఎస్ఆర్సీపీ నేతలను కాన్వాయ్ కేసులో ఇరికించే ప్రయత్నం నిన్న ఏపీ హైకోర్టులో బిడిసికొట్టింది. ఈరోజు సుప్రీంకోర్టులో వల్లభనేని వంశీ కేసులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల వ్యవహార శైలిని తీవ్రంగా ధర్మాసనం ప్రశ్నించింది. పూర్తి కక్షపూరితంగా నారా లోకేష్, చంద్రబాబు వ్యవహరించారు అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంది. అందరినీ వేధిస్తాం, ఎన్ని కేసులైనా పెట్టేస్తాం, జైల్లోకి వెళ్ళినటువంటి వాళ్ళకి పీటీ వారెంట్లతో మరికొంతకాలం నిర్బంధించే ప్రయత్నం చేస్తాం, ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే అది చట్టపరంగా న్యాయస్థానాల పరంగా నడవదు అనేటువంటి విషయం మరోసారి తేటతెల్లమయ్యింది. మరి ఇప్పుడు ఈ తీర్పు తర్వాత అయినా చంద్రబాబు సర్కార్కి కనీసంగానైనా స్పృహలోకి వస్తుందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే వరుసగా అనేక కేసుల్లో ఈ ప్రభుత్వానికి ముట్టికాయలు పడుతున్నాయి.